Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? చాలామంది హెయిర్ ఫాల్తో ఇంకా dandruffతో చాలా ఇబ్బందులు, చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ని అయితే చూపించబోతున్నానండి. దీన్ని మీరు ఎగ్జాక్ట్గా ఇలాగ చేసి కానీ వేసుకున్నారంటే ఖచ్చితంగా జుట్టు అనేది చాలా మంచిగా అయితే తయారవుతుందండి. దీనికి నేను కొన్ని ఆకులనైతే సజెస్ట్ చేస్తున్నాను. ఈ ఆకులతో కానీ మీరు ఖచ్చితంగా ఈ hair pack అయితే చేసుకుని పెట్టుకున్నారంటే మీరే చాలా చేంజ్ అయితే చూస్తారు. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నార్మల్గా dandruff పోవాలి అంటే కొన్ని ఆకులను అయితే నేను సజెస్ట్ చేస్తానండి. దానికి వచ్చేసి మీ ఇంట్లో కానీ కాకర చెట్టు కానీ ఉంటే కాకరాకులు అయితే వేసుకోండి, చాలా మంచిగా అయితే పనికొస్తుంది dandruff ఉండే వాళ్ళకి. అది లేకపోతే అది స్కిప్ చేసేయచ్చు. దాని తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా కొన్ని మందారం ఆకులు అయితే వేసుకోవాలి. మీ ఇంట్లో కానీ ముద్ద మందారం ఆకులు ఉన్నా కూడా పర్వాలేదు, లేకపోతే సింగిల్ రేకు మందారం ఆకులు ఉన్నా కూడా పర్వాలేదండి. వేసుకొని దాంట్లోకే వేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లోకే మందార పూలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. జుట్టు అనేది చాలా మంచిగా ఇంకా సిల్కీగా అయితే తయారవుతుంది. దీంట్లోకే ఒక తమలపాకు కూడా యాడ్ చేస్తున్నాను. హీట్ బాడీ ఉండే వాళ్ళకి తమలపాకు కూడా యాడ్ చేసుకొని hair pack వేసుకోవడం వల్ల కొంచెం చలువగా అయితే చేస్తుందండి. ఇంకా దీంట్లోకే కలబంద గుజ్జునైతే ఇలాగ తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మా పాప అయితే మాకు హెల్ప్ చేస్తుంది. సో మన ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా మేము ఫాలో అయ్యామండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి. దానివల్లే నేను మీకు కూడా సజెస్ట్ చేస్తున్నాను. చాలా మంచిగా హెయిర్ అయితే చాలా స్మూత్గా అయితే తయారైంది. ఇంకా dandruff కూడా చిన్న చిన్నగా అయితే వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. దీన్ని ఇలాగా పెట్టేసుకొని ఒకసారి అయితే మిక్సీ జార్ తిప్పేసేయాలండి. దాంట్లోకే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా కొన్ని నానబెట్టిన మెంతులు అయితే వేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా అయితే తయారు చేసేసుకోవాలి. చాలా మంచి రెమెడీ అండి, ఖచ్చితంగా అయితే ట్రై చేసేసి చూడండి. మీరు దీంట్లో ఏ ఆకు స్కిప్ చేసినా కూడా పర్వాలేదు, కానీ మందారం ఆకు ఇంకా వేపాకు అయితే ఉండేలాగైతే చూసుకోండి. సో ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత హెయిర్కి అనేది పట్టించేసేయాలి. ఈ పేస్ట్ అనేది చాలా జెల్లీ జెల్లీగా అయితే ఉంటుంది, ఎందుకంటే కలబంద యాడ్ చేసాం కదా, అందుకనేసి జెల్లీ జెల్లీగా ఉంది. ఇంకా మా పాప హెయిర్ అయితే చాలా రఫ్గా ఉండిందండి నేను ఇది పెట్టక ముందు, అండ్ dandruff కూడా ఉండిందనమాట. అందుకని చెప్పేసి నేను ఈ ప్యాక్ అయితే వేసి పెడుతున్నాను. కలర్ కూడా చేంజ్ అయినట్టుంది కదా. దీనికి మొత్తం స్కాల్ప్కి అంతా పట్టేలాగా అయితే పట్టించేసేయాలి. ఇంకా ఈ పేస్ట్ అనేది బాగా కొంచెం జెల్లీ జెల్లీగా ఉండడం వల్ల హెయిర్కి అంతా కూడా బాగా అంటుకుంటుంది. ఇంకా స్నానం చేసినప్పుడు కూడా ఈజీగానే వదిలిపోతుందండి, ఏమీ మన చాలా ఇరిటేషన్గా అయితే ఉండదన్నమాట. ఇంకా ఈజీగానే మొత్తం అయితే పట్టించేసేయచ్చు.
ఇంకా ఏమైనా వైట్ హెయిర్ ఉండే వాళ్ళైతే కొంచెం దీంట్లోకే గోరింటాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ హెయిర్ స్మూత్ అవ్వడానికి ఇంకా dandruff పోవడానికి మాత్రం అని చెప్పేసి ఈ ప్యాక్ అయితే తయారు చేశాను అనమాట. మొత్తం అయితే పట్టించేసేయాలండి ఇలాగా పాయలు పాయలుగా తీసుకొని. నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి ఒక చేత్తోనే పెడుతున్నాను. దీంట్లో ఉండేవి అన్నీ న్యాచురలే కాబట్టి, న్యాచురల్ లీవ్స్, ఇంకా ఏం కెమికల్స్ లేవు కాబట్టి ఎలాంటి భయం అవసరం లేదండి. ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని చెప్పేసి. అన్నీ ఆకులతోనే కాబట్టి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి రావు. మనం హ్యాపీగా అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా మా పాపకి పెట్టగా మిగిలితే నేను కూడా నా హెయిర్కి అనేది అప్లై చేసేసుకున్నానండి. మంచిగా మా పాపనే నాకు కూడా అప్లై చేసేసింది. చాలా మంచిగా అయిందనమాట. కొంచెంసేపు ఆడుకునింది కూడా. అలా పెట్టేసుకొని ఒక మినిమం వన్ అవర్ అయితే ఉండాలండి. మనకి బాగా జుట్టుకంతా బాగా ఆకుల రసమంతా పట్టాలి అంటే మినిమం ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఉంటే సరిపోతుంది. త్రీ అవర్స్ తర్వాత మంచిగా తలస్నానం అయితే చేసేసి సాంబ్రాణి ఉంటే సాంబ్రాణి అయితే వేసుకుంటే జుట్టు అనేది చాలా మంచిగా అయితే అవుతుందండి. ఇంకా కొంచెం స్ట్రాంగ్గా కూడా అవుతుంది. ఇంకా మనం తలస్నానం చేసిన తర్వాత మనకి నెమ్ము చేయకోకుండా సాంబ్రాణి అనేది బాగా హెల్ప్ చేస్తుందండి. దానివల్ల నేను మా పాప జుట్టుకైతే సాంబ్రాణి అయితే వేసేస్తున్నాను. సో చూసారు కదా, జుట్టు అయితే చాలా మంచిగా షైనీ షైనీగా అయితే తయారైంది. ఇందాక నేను పెట్టకముందు అంటే ప్యాక్ అప్లై చేయకముందు ఇప్పటికీ మీరు చాలా తేడా అయితే చూసింటారు. చాలా సిల్కీగా అయితే తయారైపోయింది జుట్టు అయితే. ఇంకా నా జుట్టు అయితే కొంచెం కర్లీ కర్లీలండి. కాకపోతే ప్యాక్ వేసుకోకముందు అయితే కొంచెం జుట్టు అనేది చాలా ఫ్రిజీ ఫ్రిజీగా ఉండింది. తర్వాత మంచిగా సిల్కీగా అయితే తయారైపోయింది అనమాట. నేను కూడా మంచిగా సాంబ్రాణి అయితే వేసేసుకున్నాను. మేము ఈవినింగ్ టైం పెట్టుకున్నాము. ఇంకా జలుబు చేయకుండా కొంచెం సాంబ్రాణి వేసుకుంటే మంచిది అన్నందుకు సాంబ్రాణి అయితే వేసేసుకున్నానండి. ఫైనల్గా ఆ రోజు అయితే షాంపూ వేసుకోకుండా తలస్నానం చేయాలి. దాని పక్క రోజు షాంపూ వేసుకొని చేయొచ్చండి. ఇది దాని పక్క రోజు అనమాట. నేను ఇంకా షాంపూతో చేపియలేదు. దానికి ముందే అయితే నేను వీడియో అయితే చూపిస్తున్నాను. జుట్టు అనేది చాలా షైనీగా అయితే తయారైపోయింది. dandruff ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళు వీక్లీ వన్స్ అయితే ఈ ప్యాక్ అయితే వేసుకోండి. ఇంకా మాకు కుదరదు అనుకునే వాళ్ళు కనీసం టూ వీక్స్కి ఒకసారైనా కూడా ఈ ప్యాక్ అయితే వేసుకోండి. మనకి dandruff ఈ ప్యాక్ వేసింగా అయితే పోదండి. కనీసం ఒక ఫోర్ వీక్స్ అయినా కూడా ఈ ప్యాక్ అయితే వేసుకోవాలి. ఖచ్చితంగా మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. సో జెన్యున్గా చెప్పాం కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్సే వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్.